ఒక గొప్ప దైవజనుడు చెప్పిన మాట ఏంటంటే, ఉపవాస ప్రార్థన ఆత్మ సంబంధమైన ఆయుధం అని చెప్పాడు. అంటే మనం ఉపవాసం ఉంటే చాలు, ఒక ఆయుధం మన కోసం సిద్ధపడతా ఉంటుంది. మనకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లకుండా ఆత్మ సంబంధమైన ఆయుధం మన తరపున యుద్ధం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఉపవాసం చేయాలి. మనం లేచినది మొదలుకొని పండుకునే వరకు కూడా మన మీద అనేకమైన దాడులు జరుగుతాయి. అయితే అవి భౌతికమైనవి కాదు, కానీ అవి ఆత్మ సంబంధమైనవి. దురాత్మలున్నాయి, దేవుని ఆత్మలున్నాయి. ఈ యుద్ధం మన మీద ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాటిని జయించాలి అంటే మనకి శక్తి కావాలి. ప్రభు అన్నాడు, ఇవి వీనికి సంభవించి ఎంతకాలమైనది అని అడిగాడు. అప్పుడు వాడన్నాడు, బాల్యము నుండియే అని చెప్పాడు. ఎప్పటి నుంచట? చిన్నతనము నుండి వాడు ఈ బలహీనతలో కొట్టుమిట్టాడుతా ఉన్నాడు. కొన్నిసార్లు అగ్నిలో పడతాడు, కొన్నిసార్లు నీళ్ళలో పడతాడు, కొన్నిసార్లు ఎక్కడ పడతాడో వాడికే తెలియదు. ఎక్కడ పడినా కానీ వాడిని పట్టిన ఆ మూగదయ్యం వాడిని విలవిల్లాడిస్తుంది. వాడు కొన్నిసార్లు నురుగక్కుంటాడు, కొన్నిసార్లు పళ్ళు పటపటపట కొరుకుతాడు, మూర్ఛిల్లేలాగా చేస్తుంది. అంటే మూర్ఛవ్యాధి, మోగదయ్యం పట్టిన మూర్ఛవ్యాధి కలిగిన వాడు. వీడికి ఎప్పటి నుంచి ఈ వ్యాధి లేదా ఎప్పటి నుంచి ఈ దెయ్యం పట్టి పీడిస్తుందయ్యా అంటే బాల్యము నుండి, అంటే చిన్నతనము నుండే వాడిని పట్టి పీడిస్తా ఉంది. ప్రభు అన్నాడు, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనది అని ప్రభు అడిగాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నిన్ను ప్రశ్న వేసుకోవాలి. ఈ వ్యాధి, ఈ బాధ, ఈ కష్టం నీకు సంభవించి ఎంతకాలం అవుతుంది? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వ్యాధితో నువ్వు బాధపడుతున్నావు? ఎన్ని సంవత్సరాల నుంచి ఈ సమస్యతో నువ్వు సతమతమవుతున్నావు? బహుశా 5 సంవత్సరాలు, 10 సంవత్సరాలు. కొందరికి సమస్యలైతే ముదిరిపోయి ఉంటాయి. ప్రభు ఏమంటాడంటే, బాల్యము నుండి వచ్చిన సమస్యలైనా, 5 సంవత్సరాల నుండి వచ్చిన సమస్యలైనా, 10 సంవత్సరాలు ముదిరిపోయిన సమస్యలైనా, దీర్ఘకాలిక వ్యాధులైనా, మందు లేని వ్యాధైనా సరే, ఇటువంటివి పోవాలి అంటే మీరు ఉపవాస ప్రార్థన చేయాలి అన్నాడు. మార్కు సువార్త 9వ అధ్యాయం 29వ వచనంలో, అందుకు ఆయన ప్రార్థన వలననే, పుట్నోట్లో ఉపవాసం వలననే గాని మరి దేని వలననైనను ఈ విధమైనవి వదిలిపోవుట అసాధ్యము అని చెప్పాడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వెందుకు ఉపవాసం చేయాలంటే నీ మీద ఏలుబడి చేసే ఏ దురాత్మ నుండైనా నువ్వు విడుదల పొందుకోవాలంటే నువ్వు ఉపవాస ప్రార్థనే చేయాలి. వ్యాధి బాధలు ఇవన్నిటి నుంచి నువ్వు విడుదల పొందుకోవాలంటే ఉపవాస ప్రార్థనే చేయాలి. నువ్వు కొన్ని రోజులుగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నావు, కానీ డాక్టర్లకు కూడా అంతు చిక్కని వ్యాధి. ఖచ్చితంగా చెప్పగలవా? డాక్టర్ కూడా చెప్పలేకపోతున్నాడు ఏ వ్యాధి అని చెప్పట్లా. మళ్ళీ ఏమంటాడంటే, దీనికి వైద్యం చేస్తే దానికేమన్నా అవుద్దేమో, కన్నుకు వైద్యం చేస్తే ముక్కుకేమన్నా అయిద్దేమో అని భయపడతా ఉంటారు డాక్టర్లు కూడా. అంటే మనకు వచ్చిన వ్యాధులు ఒక చోట ఉండవు, రకరకాలుగా ఉంటాయి. ఒక వ్యాధి అయినా అంటే ఒక వ్యాధి కాదు, కడుపులో గడ్డలు అంటారు, మళ్ళీ అది కాకుండా దానికి ఏమైనా చేస్తే టాన్సిల్స్ అంటారు, దీనికి ఏమైనా చేస్తే ఇదేమన్నా అవుద్దా అంటారు. ఇట్లా దేనికి వైద్యం చేస్తే దేనికి ఎఫెక్ట్ పడిద్దో అని డాక్టర్లు కూడా అందుచిక్కని వ్యాధులు. ఇటువంటివి వదిలిపోవాలంటే నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? ఉపవాస ప్రార్థన చేయాలి. సాధారణ ప్రార్థనలకి అవి లొంగవు. సాధారణంగా నువ్వు చేసే ప్రార్థనలకి అవి నిన్ను వదిలిపెట్టిపోవు. ఎందుకంటే ఎప్పటి నుంచి అవి నిన్ను అంటిపెట్టుకొని ఉన్నాయి అంటున్నాడంటే బాల్యము నుండి. ఎప్పటి నుంచి? బాల్యము నుండి నిన్ను అంటిపెట్టుకొని ఉన్నాయి. అంత ఈజీగా నిన్ను వదిలిపెట్టి పోవు. అవి నిన్ను వదిలిపెట్టి పోవాలి అంటే నువ్వు చేయాల్సింది ఉపవాస ప్రార్థన. యేసుక్రీస్తు ప్రభువారు సైతం చెప్తున్న సూత్రమే అది. ఎప్పటి నుంచి వీడికి ఈ వ్యాధి ఉంది, ఎప్పటి నుంచి వీడికి ఈ దెయ్యం పట్టి పీడిస్తుంది, ఎప్పటి నుంచి వీడికి ఈ మూర్ఛ వ్యాధి ఉంది, ఎప్పటి నుంచి వీడు పడినప్పుడు పళ్ళు పటపట కొరుకుతున్నాడు, ఎప్పటి నుంచి వీడు నురుగ్గక్కుంటున్నాడు అని అంటే వాని తండ్రి చెప్పాడు బాల్యము నుండి అని చెప్పాడు. ఎప్పటి నుంచి అంట? వాడు చిన్నవాడిగా ఉన్నప్పటి నుండే వీడికి ఈ వ్యాధి ఉంది, చిన్నవాడిగా ఉన్నప్పటి నుండే వీడు మూగదెయ్యంతో పీడించబడతా ఉన్నాడు. కాబట్టి మన జీవితంలో ఇలాంటి దీర్ఘకాలికంగా కొనసాగుతున్న వ్యాధులు, వంశపారపర్యమైన శాపాలు, పాపాలు, వంశపారంపర్యంగా మన కుటుంబాలకు సంక్రమించిన జన్యుపరమైన లోపాలు, శాపాలు, ఇవన్నీ కొట్టివేయబడాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఎందుకంటే మన పితరులందరూ కూడా విగ్రహారాధికులు, మన పితరులందరూ కూడా ఈ లోకంలో ఉన్న దేవీ దేవతలను పూజించిన వాళ్ళు. అంటే అక్కడ నుండి కూడా జన్యుపరమైన లోపాలు మన జీవితంలో ఉన్నాయి. అవన్నీ కూడా తీసివేయబడాలి. ఆ శాపాలు, పాపాలు, ఆ దీర్ఘకాలిక వ్యాధులు ఇవన్నీ తీసివేయబడాలంటే మనం చేయాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. అందుకోసం చేయాలి. నేను ఒక సహోదరుణ్ణి ఎరుగుదును. ఆ సహోదరుడు ఎట్లాగంటే చిక్కి శల్యమైపోయాడు. శరీరం ఇక సహకరించలేని పరిస్థితి, ఇద్దరు పిల్లలు. ఇప్పుడు భార్య తరపున బంధువులు ఏమన్నారంటే, ఇక వాడు చావు బ్రతుకుల మధ్య ఉన్నాడు, వాడిని వదిలిపెట్టేసి మా ఇంటికి వచ్చేసి నీకు మళ్ళీ పెళ్లి చేస్తామన్నారు తల్లిదండ్రులు. బంధువులు కూడా అదే చెప్పారు. కానీ ఆవిడ వెళ్ళిపోలేదు. ఆవిడ తన భర్తను కనిపెట్టుకొని ఉంది. ఇక చచ్చిపోతాడని చెప్పి డాక్టర్లు డిక్లేర్ చేసి ఇక ఇంటికి డిశ్చార్జ్ చేసి పంపించేశారు. తాను ఇంటికి వచ్చిన తర్వాత బంధువులు, స్నేహితులు, ఊరు ప్రజలందరూ కూడా ఇక రేపో మాపో అన్నట్లుగా ఉన్నాడు కదా, చివరి చూపు చూసి వెళ్ళిపోదామని వచ్చారు. అందరూ వస్తున్నారు, చూస్తున్నారు, జాలిగా చూస్తున్నారు. అరే చిన్న వయసులోనే మొత్తం కలిపిన కూడా నీకు 35-40 కూడా లేవు, ఈ వయసులోనే చనిపోతున్నాడు అని అందరూ చివరి చూపు చూడటానికి వచ్చారు. అందరు చూస్తున్నారు, పోతున్నారు, అందరు చూస్తున్నారు, పోతున్నారు. ఏ ఒక్కరు కూడా ఆదరించిన వారు లేరు. డాక్టర్లే చేతులు ఎత్తేస్తే ఇంకేం చేస్తాడు? అద్భుతం ఏంటంటే తాను చిక్కి శల్యమైపోయి జస్ట్ ఎముకల గూడులాగా అయిపోయాడు. ఇక చివరి దశలో ఉన్నాడు. యేసయ్యా, నువ్వు నన్ను బ్రతికిస్తే నేను నీ కొరకు బ్రతుకుతాను, నీవెవరో నాకు తెలియదు, మేము చాలా రకాల దేవుళ్ళకు మొక్కాం కానీ ఏ దేవుడు నన్ను రక్షించలేదు. యేసయ్యా, నీవు గనక నన్ను రక్షిస్తే నేను బ్రతుకాలమంతా నిన్ను నమ్ముకొని నీ సేవ చేస్తానన్నాడు. ఆ మాటకి తనకు ఆ రాత్రి చనిపోతాడు అనుకున్న ఆ వ్యక్తికి దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. 20 కేజీలున్న ఆ వ్యక్తి అమాంతంగా 40 కేజీలు వెయిట్ పెరిగినట్లుగా తనకి తన దర్శనంలో చూపించాడు. ఇక ఈ రాత్రి చనిపోతాడు అనుకున్నారు కదా, అద్భుతం ఏంటంటే చనిపోలా, తెల్లారి లేచి తిరుగుతూ ఉన్నాడు, ఆరోగ్యం పొందుకున్నాడు, వెయిట్ పెరిగాడు, తింటుంది, వంట పడుతుంది. ఇక ఆ ఇంటి వాళ్ళకి అర్థం కావట్లేదు, ఊరోళ్ళు కూడా అర్థం కాలేదు. చచ్చిపోతాడని తీసుకొచ్చారు కదరా, ఈడేంటి ఇంకా బ్రతికి తిరుగుతున్నాడు, చివరి చూపు చూసి వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వారం తర్వాత కనపడి వీడు ఇంకా బతికే ఉన్నాడా అంటున్నారు. చుట్టాలు బంధువులందరూ కూడా ఆశ్చర్యం. డాక్టర్ దగ్గరకు తీసుకెళ్లారు. డాక్టర్ గారు చెక్ చేశాడు. అదేంటి నువ్వు చచ్చిపోవాల్సినోడివి కదా, ఇంకా బ్రతికున్నావేంటి? మా హాస్పిటల్ నుంచి డిక్లేర్ చేస్తే ఇక వాడు ఎప్పటికీ బ్రతకడు, నువ్వెలా బ్రతికావు, అసలు ఇది సాధ్యం కాదు కదా. అప్పుడు తన సాక్ష్యాన్ని చెప్పాడు, నా ప్రభువుకి ఇది సాధ్యమైంది, నేను ఆ ప్రభువుని ఇంతకుముందు ఎరగే ఉండలేదు, కానీ ఇదిగో నాకు రోగం వచ్చిన తర్వాత నేను ఎరిగి ఉన్నాను. నేను చేసిన ఓ చిన్న ప్రార్థన, ఆ ప్రార్థన ఆకాశమందున్న దేవుడు విన్నాడు. తింటంటే ఆ తిండి లోపలికి పోయేది కాదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ రోగశయ్యపై ఉన్నంతకాలం ఉపవాసం చేసినట్టుగానే ఉన్నాడు. అద్భుతం ఏంటంటే దేవుడు ఇప్పటికీ సజీవునిగా అతనిని బ్రతికి ఉంచాడు. ఇక ఆనాట నుండి తీర్మానం తీసుకున్నాడు, ప్రభువు కొరకు బ్రతకాలి అని. ఊరు వాళ్ళు ఆశ్చర్యపోయారు, బంధువులు ఆశ్చర్యపోయారు, అత్తమామలు ఆశ్చర్యపోయారు, కుటుంబ సభ్యులు ఆశ్చర్యపోయారు, భార్య పిల్లలు ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఉదయాన్నే లేస్తాడు, దేవుని సన్నిధికి వెళ్తాడు, శుభ్రంగా మందిరం ఊడుస్తాడు. శుభ్రంగా ప్రతి శుక్రవారం ఉపవాస ప్రార్థనకి, ఉపవాస ప్రార్థన అయిపోయిన తర్వాత అందరికీ వంట చేసి పెడతాడు. ఉపవాస ప్రార్థన అనగానే మొదటిగా ఉపవాసం చేస్తాడు. సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థనలు అనగానే 10 రోజులు కానీ 20 రోజులు కానీ ఉపవాసం ఉంటాడు. చచ్చిపోవాల్సిన మనిషి, అతనికి వచ్చిన వ్యాధి ఏంటో తెలుసా? ఎయిడ్స్ వ్యాధి. ఎయిడ్స్ వ్యాధి చివరి దశలో చనిపోతాడు అనుకున్నారు. ఇక అలాంటి వ్యక్తి ఇప్పుడు ఎలా ఉన్నాడంటే నార్మల్ వ్యక్తిలాగా ఉన్నాడు. అసలు ఎవ్వరు కూడా అతడు ఈ వ్యాధితో బాధపడి ఉన్నాడు అని ఎవ్వరు నమ్మరు. చివరికి నేను సైతం అతన్ని కలిసి మాట్లాడినప్పుడు, అసలు నీకు ఈ లక్షణాలే కనపట్టలేదు కదా అన్నా అన్నాను. ఆశ్చర్యపోయాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఉపవాస ప్రార్థన తల్లక్రిందులైపోతున్న నీ జీవితాన్ని నార్మల్ స్థితిలోకి తీసుకురాగలదు. ఈరోజు నీకు బాల్యము నుండి వేధిస్తున్న సమస్య అయినా సరే, మధ్యలో వచ్చిందైనా సరే, ఇప్పుడిప్పుడు పుట్టిందైనా సరే, నీ జీవితాన్ని వదిలిపెట్టి పారిపోవాలి అంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే ఉపవాస ప్రార్థన. ఈ మాసాంతరపు దినాలు లేదా ఈ సంవత్సరాంతరపు దినాల్లో అయినా సరే నీ కుటుంబం మీద ఏలుబడి చేస్తున్న దురాత్మలన్నీ నశించిపోవాలంటే, నిన్ను వదిలిపెట్టి పారిపోవాలంటే నువ్వు మోకాళ్ళు వేయాలి, 2 ప్రార్థన చేయాలి, 3 ఉపవాసం ఉండాలి, 4 కన్నీళ్లు విడవాలి. ఇవి ఆత్మ సంబంధమైన మాటలు. I got my point? క్రైస్తవునికి ఉపవాస ప్రార్థనే ఆత్మ సంబంధమైన ఆయుధం, కన్నీటి ప్రార్థనయే ఆత్మ సంబంధమైన ఆయుధం, మోకాళ్ల ప్రార్థనయే ఆత్మ సంబంధమైన ఆయుధం. ఈ ఆయుధాలు గనక నీకు లేకపోతే నువ్వు జయించలేవు. వాడు చిన్ననాటి నుండి కూడా ఆ వ్యాధితో బాధపడుతున్నాడు. అనేక మంది వైద్యుల దగ్గర తీసుకెళ్లారు, కానీ ఏ వైద్యుడు కూడా బాగు చేయలేదు. భూత వైద్యుడి దగ్గర కూడా తీసుకెళ్లారు, అంతరాలు కట్టించారు, తంత్రాలు కట్టించారు, ఉపయోగం లేదు, ఎవరు బాగు చేయలే. విన్నాడు, యేసయ్య శిష్యులు కూడా సువార్త ప్రకటిస్తున్నారు, వాళ్ళు కూడా దెయ్యాలు ఎలగొడుతున్నారు అని తెలుసుకొని యేసయ్య శిష్యుల దగ్గరకు వచ్చాడు. యేసయ్య శిష్యుల దగ్గరకు వస్తే వాళ్ళకు కూడా శక్తి సరిపోలా, అంత కరుడు కట్టిన దెయ్యం అది. యేసయ్య శిష్యులు దెయ్యాలు కూడా ఎల్లగొట్టారు, కానీ వారు మాటకు కూడా లొంగట్లేదంట. అంత కరుడు కట్టిన దెయ్యం అంట అది. ఇప్పుడు వచ్చి అంటాడు, ప్రభువా మీ వలననైతే, ఏమైనా నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని వేడుకున్నాడు. ప్రభు అన్నాడు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్ము, సమస్తము సాధ్యమే. నమ్మకపోవడం వల్లనే కదా ఇన్నాళ్ళు మనకు జరగట్లేదు ఏ కార్యం. నమ్మాలి, ఉపవాస ప్రార్థన చేస్తూ నువ్వు నమ్మాలి. మామూలు ప్రార్థనకి కార్యాలు జరగకపోతే నువ్వు చేయాల్సింది నెక్స్ట్ లెవెల్ ఉపవాస ప్రార్థనే. ఉపవాస ప్రార్థన చేస్తూ నువ్వు నమ్మితే దేవుడు కార్యాలు చేస్తాడు. వెంటనే ఆయన గద్దిస్తే వాడు పారిపోయాడు. Have got my point? జరిగిన విశేషం ఏంటంటే మార్కు సువార్త 9వ అధ్యాయము 24, 25 వచనాలు. వెంటనే ఆ చిన్నవాణి తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము లేకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకుని వచ్చుట యేసు చూచి, మోగవైన చెవిటి దెయ్యమా, వానిని వదిలి పొమ్ము, ఇక వానిలో ప్రవేశించవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. 26వ వచనం. అప్పుడు అది కేక వేసి వానినెంతో విలవిల్లాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను కనుక అనేకులు వాడు చనిపోయిరనుకున్నారు. అయితే యేసు వాని చెయ్యి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. Have you got my point? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు ఎక్కడ పడిపోయినా సరే నువ్వు నిలబడాలి అంటే ఆర్థికంగా పడిపోయినా, అప్పుల్లో పడిపోయినా, అనారోగ్యంలో పడిపోయినా, వేటగాని ఉరిలో పడిపోయినా, జిగటగల ఊబిలో పడిపోయినా, ఆత్మీయంగా పడిపోయినా, ఇక ఏ విధంగా పడిపోయినా నువ్వు స్థిరంగా నిలబడాలి అంటే ప్రార్థన శక్తి కావాలి. దేవుని వాక్కు నీకు కావాలి. దేవుని వాక్కు ఎప్పుడైతే వెలువడిందో వెంటనే వాడు లేచి కూర్చున్నాడు, చేపట్టుకొని లేచి నిలబెట్టాడు. దేవుని వాక్కు ఎప్పుడైతే సాతానుగాడు విన్నాడో ఇక వాడు నిలబడలేడు, పారిపోతాడంతే. వెళ్ళిపో అనగానే వెళ్ళిపోయాడు దేవుని వాక్కు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రార్థన నిర్లక్ష్యం చేయొద్దు. రెండోది, ఉపవాస ప్రార్థనను కూడా నిర్లక్ష్యం చేయొద్దు. నీ ఆత్మీయ జీవితంలో ఇవి ఎప్పుడు కూడా స్థిరమైన పునాదుల్లాగా ఉండాలి. ప్రార్థన స్థిరమైన పునాది, ఉపవాసం అది కూడా ఒక స్థిరమైన పునాది. ఇవన్నీ ఆత్మ సంబంధమైనవి. ప్రభువులో ఆత్మ సంబంధంగా నడిచే ప్రతి ఒక్కడు తన జీవితంలో నేర్చుకోవాల్సింది ఉపవాసం, ఉపదేశం, ప్రార్థన. ఇవన్నీ కూడా ఆత్మ సంబంధమైనవి. మనం ఎప్పుడు కూడా వీటిని ఫాలో అవ్వాలి. వారంలో ఒకరోజు పెట్టుకోవాలి. ఆది క్రైస్తవులు అయితే ఏం చేసేవాళ్ళంటే వారానికి 2 రోజులు ఉపవాసం చేసేవాళ్ళు, బుధవారం, శుక్రవారం. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం కూడా మన జీవితంలో అట్లీస్ట్ ఒకరోజు ఉపవాసం ఉండాలి. నీకు తెలియకుండా ఏది నీ కుటుంబంలో ఏలుబడి చేయకుండా ఉండాలి అంటే దానిని నువ్వు వెంటనే రద్దు చేయాలి ఉపవాస ప్రార్థన చేత. ఉపవాస ప్రార్థన 40 రోజులు చేసిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సాతానుగాడిని గద్దించాడు. ఆ పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? ఆ వాక్ శక్తి. యేసుక్రీస్తు ప్రభు వారికి అంతకుముందు ఎప్పుడు సాతానుగాడు తారసపడినట్లుగా కనపడదు. కానీ ఆయన 40 రోజులు ఉపవాసం చేసిన తర్వాత అరణ్యంలో సాతానుగాడు ఆయనను శోధించడానికి వచ్చాడు. ఆ ఉపవాస ప్రార్థన ద్వారానే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన శరీరాశ, నేత్రాశ, జీవపు డంభం ఈ 3 పాపాలను జయించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అందుకే ఉపవాస ప్రార్థనను నిర్లక్ష్యం చేయకూడదు. ఒకటి, ఉపవాస ప్రార్థన నీ యొక్క జీవితంలో మొండి సమస్యలను లేదా వ్యాధులను, ముదిరిపోయిన వ్యాధులను, బాధలను కూడా నయం చేయగలుగుతుంది. రెండు, నీ మీద ఏలుబడి చేసే అంధకార సంబంధమైన దురాత్మలను వెళ్ళగొడుతుంది. మూడు, నీ శత్రువు నీ వెనక తీసిన గోతిలో వాడే పడేలాగా చేస్తుంది. అందుకోసం మనం ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన చేయాలి. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మొదటి ప్రశ్న, మొండి సమస్యలు లేని వారు ఎవరైనా మీలో ఎవరైనా ఉన్నారా? మొండి సమస్యలు, మొండి వ్యాధులు, శత్రు భయము లేకుండా ఎవరైనా ఉన్నామా? ఇవి సహజంగా ప్రతి ఒక్కరికి ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సింది ఏంటి? ఉపవాస ప్రార్థన వారంలో ఒకటి పెట్టుకోవాలి. ఏ సమస్యతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ వారం ఆ సమస్యను ఎత్తి పట్టుకోవాలి ఉపవాస ప్రార్థనలో. దాన్ని ఎత్తి పట్టుకొని ప్రార్థన చేయాలి. రెండో వారం టార్గెట్ మారాలి, నెక్స్ట్ ఇంకో దానికోసం నువ్వు టార్గెట్ పెట్టుకోవాలి. మూడో వారం ఇలా టార్గెట్ పెట్టుకోవాలి. 52 వారాలు ఉంటాయి సంవత్సరానికి. 52 వారాలు నీవు లిస్ట్ అవుట్ చేసుకోవాలి. ఏ సమస్య వల్ల మీరు సతమతం అవుతున్నారు, ఏ మొండి సమస్యలు, ఏ మొండి వ్యాధులు, ఏ దురాత్మలు లేదా ఏ శత్రువు మీ మీద దాడి చేస్తున్నాడు, వీటన్నిటిని కూడా మనం నోట్ చేసుకుని ఒక్కొక్కటి ఒక్కొక్కటి దాని మీద చేయి పెట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తూ ఉండాలి. వారానికి ఒకరోజు ఉపవాసం నీ ఆరోగ్యానికి కూడా మంచిది, నీ ఆత్మీయ జీవితానికి మంచిది, మెంటల్లీ, స్పిరిచువల్లీ, ఫిజికల్లీ అది నీకు ఆరోగ్యం. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇక నుండి నిర్లక్ష్యం చేయొద్దు. షూషను కోటలో ఒకప్పుడు అనామకులుగా బ్రతికిన మొర్దెకై ఉపవాస ప్రార్థన తర్వాత షూషను కోటను ఏలే ప్రధానమంత్రి అయ్యాడు. అంటే ఉపవాస ప్రార్థన ద్వారా ఏం జరిగిందయ్యా అద్భుతం అంటే, అధికారం చేజిక్కించుకున్నాడు. ఒకప్పుడు ఒక సాధారణమైన ఉద్యోగి, గేటు కాపలాదారుడు, అధికారులు వచ్చినప్పుడు వంగి వంగి నమస్కారం పెట్టలేదని అతని మీద కుట్ర పన్నారు. వారిలో ప్రథముడు హామాన్. ఆ 75,000 మందిలో కొందరు అధికారులు ఉండుండొచ్చు. You got my point? Haman ఒక్కడే కాదు, హామానుతో అనేక మంది అధికారులు చేరి మొర్దెకైని చంపాలని చూశారు. ఆ ఉపవాస ప్రార్థన శక్తి ద్వారా మొర్దెకై ప్రజలు, ఎస్తేరు, షూషను కోటలో ఉన్న యూదులు వీళ్ళందరూ కూడా రక్షించబడ్డారు. షూషను కోట వీరి దేశం కాదు కదా, పారసిక రాజ్యం వీళ్ళ కాదు కదా, అయినను అధికారం యూదులకు వచ్చింది. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, కాబట్టి నీకు ఉద్యోగం రావాలి అన్నా, పోగొట్టుకున్న అధికారం తిరిగి చేజిక్కించుకోవాలన్నా నువ్వు చేయాల్సింది ఉపవాస ప్రార్థనే. ఉపవాస ప్రార్థన చేయి. నా ప్రభువు నిన్ను విప్లవాత్మకంగా ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నుండి నిన్ను లేవనెత్తి శిరస్సుగా నిలబెడతాడు. అధికారిగా, నాయకుడిగా, పాలకుడుగా ఏలేలాగా చేస్తాడు. ఒక సాధారణమైన గేటు కాపలాదారుడు ఆ దేశాన్ని ఏలే ప్రధానమంత్రి అంత స్థాయిలో దేవుడు హెచ్చించాడు. చెయ్యి, ఉపవాస ప్రార్థన చేయి. నీ పిల్లలు ఇప్పుడు దీన దరిద్రపు స్థితిలో ఉన్నారా? అసలు నువ్వే ఆ స్థితిలో ఉన్నావా? నువ్వు చేయాల్సింది ఉపవాస ప్రార్థన చెయ్యి. చేసి, అయ్యా నా పిల్లలు ఉన్నతమైన స్థితిలో ఉండాలి, అధికారులుగా, పాలకులుగా రాజ్యాలను వేలాలి. ఈ దీన దరిద్రపు స్థితి, మాకొచ్చిన స్థితి మా పిల్లలకు రావటానికి వీల్లేదు, వారు ఉన్నతమైన స్థితిలో ఉండాలి ప్రభువా అని ఉపవాస ప్రార్థన ఒక తల్లిగా ఒక తండ్రిగా కన్నీరు విరుస్తూ చెయ్యి. వారంలో ఒకరోజు భార్యాభర్తలు మీ ఇద్దరు కలిసి ఉపవాసం చేయండి పిల్లల కోసం. పిల్లలకు కూడా నేర్పండి. తండ్రి ఏమి చేయుట కుమారుడు నేర్చుకునునో అలాగే చేయాలనుకునునో అలాగే మీరు ఉపవాస ప్రార్థన చేస్తుంటే పిల్లలకు కూడా మెల్లమెల్లగా నేర్చుకుంటారు. ఇక మీరందరూ కలిసి ఉపవాస ప్రార్థన చేస్తుంటే దేవుడు మీ జీవితంలో విప్లవాత్మకమైన విజయాలు మీ ఖాతాలో వేస్తాడు. అందుకోసం మనం ఈ రోజు నుండి అలవాటు చేసుకోవాలి. అట్లీస్ట్ ఈ 2025 చివరి దినాల్లో మనం ఉన్నాం కదా, కాబట్టి ఈ చివరి దినాల్లో అయినా సరే మనం ఒక తీర్మానం తీసుకోవాలి. నేను ఉపవాస ప్రార్థనను ప్రారంభిస్తాను. వారానికి ఒక్కరోజు, వీలుంటే 2 రోజులు, వీలు లేకపోతే ఒక్కరోజైనా ఇది నీ జీవితంలో భాగమై ఉండాలి. ఒక క్రైస్తవుడిగా కేవలం ఆదివారం చర్చికి పోవటం మాత్రమే కాదు, ఉపవాసం ఉండాలి. నీ కొరకు మాత్రమే కాదు, సంఘం కొరకు కూడా ఉండాలి. ఎందుకంటే సంఘం మీద అనేకమైన దుష్టాత్మలు, మతోన్మాదులు దాడులు చేస్తున్నారు. అయితే నువ్వు సంఘం కొరకు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయాలి. ఎందుకంటే విలువ పెట్టి కొనబడిన మన అందరం కూడా ఒకరి కొరకు ఒకరము ప్రార్థన చేసుకోవాలి. బైబిల్ ఏమైనా సెలవిస్తుందంటే మీరు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలి. కాబట్టి నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ శాసనాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ ఆజ్ఞ మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఈ రోజు నుంచి తీర్మానం తీసుకుందామా? ఈ వారం నుండి నేను కూడా ఉపవాసం ఉంటాను, నేను కూడా ఉపవాస ప్రార్థన చేస్తాను, నాకు కూడా శక్తి కావాలి. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు అనేకమైన మేలులు చేస్తాడు. కాబట్టి నేను కూడా ఆ మేలులు పొందుకోవాలి. నా కొరకు కూడా ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడిహస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడైన తండ్రి, మహాగణుడైన రాజా, అత్యంత కృప కలిగిన వాడ, ప్రేమస్వరూపి, మందులు లేని వ్యాధులను సైతం బాగు చేసే గొప్ప దేవుడా, నీకు స్తోత్రములు. నీవు మాట మాత్రము సెలవిస్తే ఆ మోగదయ్యం విలవిల్లాడించి పారిపోయింది. ఆయన షూషను కోటలో ఉన్న యూదులు, మొర్దెకై, ఎస్తేరు ప్రజలందరూ కలిసి ఉపవాస ప్రార్థన చేసినప్పుడు విప్లవాత్మకమైన విజయం, చరిత్ర కని విని ఎరుగని విజయాన్ని ఇచ్చావు. ఒకప్పుడు అధికారులుగా చలామణి అయిన హామానుతో ఉన్న అధికారులు మొర్దెకై మీద, యూదుల మీద కుట్ర చేశారు. వారిని చంపడానికి తాగీదులు పంపారు, విందులు చేసుకున్నారు, ఇక అయిపోయారు యూదులని. కానీ యూదులు నాయన ఎంత తెలివైన వారు, ఉపవాస ప్రార్థన చేశారు. ఒకరినొకరు పురికొల్పుకున్నారు, ఒకరికొకరు సవాలు విసురుకున్నారు. 3 రోజులు ఉపవాస ప్రార్థన చేస్తే శాసనం పంపిన ఆ రాజు హృదయాన్ని మార్చావు. కఠినుడైన అహష్వేరోషు హృదయాన్ని మార్చావు. నీటి కాలువలే తన హృదయాన్ని మార్చి ప్రభువా దయ పుట్టించావు. శాసనాలు తల్లక్రిందులుగా మార్చావు. అనామకులుగా ఉన్న యూదులు అధికారాన్ని చేజిక్కించుకున్నారు. కుట్ర చేసిన వాళ్ళందరూ ఏ దారిలో కుట్ర చేశారో ఆ దారిలోనే మరణమైపోయారు. ఏ గోతిని తీశారో ఆ గోతిలోనే పడిపోయారు. ఏ ఉరికొయ్యను కట్టారో ఆ ఉరికొయ్యకే వారు ఉరితీయబడ్డారు. ఎంత గొప్ప దేవుడు అయ్యా. మేము ఉపవాసంతో మా హృదయాలు చించుకొని నీ దగ్గరకు వస్తే, మా హృదయాలను కుమ్మరిస్తే, మా మీద ఎలుబడి చేస్తున్న దురాత్మలు, మా శత్రు సమూహం అంతా కూడా మా పాదాల మీద పడేలాగా చేస్తావు. మా వెనుక వారు మాకు తెలియకుండా తీసే గోతుల్లో వారే పడేలాగా చేస్తావు. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. ఈ సత్యాన్ని ఈరోజు మాకు బోధించావు. ఈ రోజు నుండి మేము ప్రభువా ఎక్కడ నిర్లక్ష్యంగా ఉండొద్దు. ఈ యొక్క సంవత్సరాంతపు దినాల్లో అయినా పరిశుద్ధుడా మేము ఉపవాసం ఉండాలి. ఇదిగో నా ప్రభువా, ఈ నెలకి ఇది చివరి ఉపవాస ప్రార్థన. నీ సన్నిధిలో మేము మొరపెట్టుకుంటున్నాము. ఉపవాస ప్రార్థన ద్వారా ఆయన మీరు ఈ భూలోక పరిచర్య చేస్తున్నప్పుడు శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాన్ని జయించారు. మా శరీరాన్ని జయించే శక్తి ఉపవాసంలో ఉంది. పౌలు గారైతే తన శరీరాన్ని ఉపవాసము చేత నలగొట్టుకున్నాడు. ఎక్కడ పాపంలో పడిపోతానో అని భయపడి తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. ఈరోజు మేము కూడా పాపంలో, లోకంలో, అపవిత్రతలో, అజ్ఞానంలో పడిపోకుండా మా శరీరాలను నలగొట్టే ఉపవాస ప్రార్థన మాకు కావాలి. మమ్మల్ని ఆ ఉపవాస ప్రార్థనతో బలపరచండి. నీ ఆత్మను మా మీద కుమ్మరించండి, మమ్మల్ని బలపరచండి. పరిశుద్ధుడైన తండ్రి, పౌలుతో ఉన్న 5 ప్రవక్తలు ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు నీవు ఆజ్ఞ ఇచ్చావు. పౌలు సీలలు సువార్త తండ్రి యాత్ర కొరకు సిద్ధపరిచావు. ఈరోజు నాయన మమ్మల్ని అట్లుగా సిద్ధపరిచి బలపరచండి. రక్షణ మారు మనసు మా బిడ్డలందరికీ దయచేయండి. రక్షణలో దినదినము వర్ధిల్లినట్లుగా సహాయం దయచేయండి. ఆత్మీయంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బలపరచండి. కుటుంబాల్లో నాయన విచ్ఛిన్నతలను తొలగించండి. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యల నుంచి విడుదల దయచేయండి. నాయన అనారోగ్య సమస్యల నుంచి విడిపించండి. వివాహం కొరకు ఎదురుస్తున్న బిడ్డల పరిశుద్ధమైన వివాహాన్ని జరిగించండి. గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలాన్ని ఇవ్వండి. వ్యాధులు, బాధలు, కష్టాల్లో ఉన్న వారికి విడుదల ఇవ్వండి. చదువుకుంటున్న బిడ్డలను ప్రభా అయా నాయన చదువులో జ్ఞానమందు, వయసునందు, దేవుని దయందు, మనుషుల దయందు వర్ధిల్లుదురుగాక. కృపాక్షేమములే మా అందరికి అనుగ్రహించండి. ఉపవాస ప్రార్థన శక్తి మా బిడ్డలందరికీ ఇచ్చి బలపరచమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంగమునకును సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.